నైన్టీన్ నైంటీ త్రీలో స్టార్ట్ అయ్యి నాలుగు వందల బ్రాంచ్, దాదాపుగా four hundred branch Malabar Gold Diamonds start చేసి ఆల్మోస్ట్ ట్వెల్వ్ ఇయర్స్ కంప్లీట్ అయింది. దానిలో భాగంగా ఈరోజు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ ఈ యొక్క ఫైనాన్షియల్ ఇయర్లో మొట్టమొదటి ప్రోడక్ట్ లాంచ్ అనేది చేయబోతా ఉన్నాం. ఈ యొక్క కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా విచ్చేసినటువంటి మా యొక్క కస్టమర్, అలానే డాక్టర్ పాలకి అందరికీ, అలానే మీడియా వారికి, ఇక్కడ ఉన్న కస్టమర్లకి, శ్రేయోభిలాషులందరికీ, మన యొక్క ప్రాంతంలో ఎలాంటి కస్టమర్స్ కావాల్సిన టేస్ట్ తగ్గట్టుగా లైట్ వెయిట్ జ్యువెలరీ కానీ, మ్యారేజ్ సీజన్ సందర్భంగా వివాహ ఆభరణాలు కానీ, అలానే ప్రతి ఒక్క ప్రోడక్ట్ ఎంతో అంటే ఇక్కడ ప్రోడక్ట్ మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్లో మాత్రమే ఈ యొక్క కస్టమర్కి ఇచ్చిన ప్రామిస్లో ఒక ప్రామి పెండెంట్స్ కానీ ఇలా అందుబాటులో ఉన్నాయి. సో ఈ యొక్క కార్యక్రమాన్ని స్టార్ట్ చేసుకునే ముందుగా మన మధ్యలో గెస్ట్ ఉన్నారు, వారిని సత్కరించవలసిందిగా స్టోర్ హెడ్ తెలియచేద్దాం.
I'm Doctor Sneha, part of this event. So Malabar Gold and Diamonds, uh, these people are conducting My Diamond Show exhibition, which is going to start from today, that is fifth June of this month. Huge range of jewelry ranging from elegant pieces for daily wear to grand timeless designs for weddings or for any other special occasions. So I encourage everyone to visit the store, to take time to explore this wonderful exhibition.
I'm Doctor Rohitha, M D General Medicine. So ఈరోజు మలబార్ గోల్డ్ అండ్ డైమండ్స్ వాళ్ళు కండక్ట్ చేస్తున్న, ఆర్గనైజ్ చేస్తున్న డైమండ్ షోకి పిలిచినందుకు thank you so much. And ఈ మైన్ డైమండ్ షో అనేది కండక్ట్ చేస్తున్నారు. సో జూన్ ఫిఫ్త్ నుండి జూన్ టెన్త్ వరకు. సో అందరూ.
ఈ డైమండ్ షోరూమ్ ప్రతి సంవత్సరం ఈ కార్యక్రమం చేస్తున్నారంటే ప్రపంచంలో మేలైన సంస్థల దగ్గర ఉండే విధంగా, సామాన్య కాంచి హైయెస్ట్ లెవెల్ ఉన్న వాళ్ళందరికీ కూడా అందుబాటులో ఉండే విధంగా రకరకాల మోడల్స్ తీసుకొచ్చి ఈ ప్రతి సంవత్సరం ఈ ఈ షోరూంలో ఏర్పాటు చేస్తున్నారంటే చాలా అభినందనీయమైన విషయం ఇది. ఎందుకంటే నేను యాజ్ ఏ కస్టమర్గా చెబుతున్నాను, మనం అంతకుముందు కొనాలంటే చెన్నై.